ప్రభుత్వ ఆస్తిని కబ్జాదారుల వశం కాకుండా చెన్నరాజుపోడు గ్రామ ప్రజల అవసరార్థం ఉపయోగపడేలా చర్యలు తీసుకొన్న ఓబులవారిపల్లి తహసీల్దార్ యామిని. వివరాల్లోకి వెళ్తే అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం చెన్నరాజుపోడు నడిబొడ్డున గల కొర్లకుంట గ్రామ పొలం సర్వే నంబర్ ఎనిమిది వందల యాభై మొత్తం విస్తీర్ణం ముప్పై రెండు ఎకరాల ఇరవై సెంట్లు కాగా మునుపు అధికార పార్టీ వారి అండదండలతో దాదాపు ఇరవై ఎనిమిది ఎకరాలు అన్యక్రాంతం కాగా ఇప్పుడు కేవలం నాలుగెకరాలు మాత్రం మిగిలినవి. ప్రస్తుత చెన్నరాజుపోడు అధికార పార్టీ నాయకుల అండదండలతో పై నాలుగెకరాలు కబ్జా చేయుటకు ప్రయత్నం చేస్తున్నారు. పై నాలుగెకరాలు కబ్జా కాకుండా హైకోర్టులో పిల్వేగా కోర్టుపై సర్వే నంబర్ మొత్తం మేతబీడు కాబట్టి ఎవరు ఆక్రమించకూడదు, అనుభవించాలని తీర్పు ఇచ్చింది. కాగా ఓబులవారిపల్లి తహసీల్దార్ యామిని గారు హైకోర్టు ఉత్తర్వులు గౌరవించి పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన తహసీల్దార్ వచ్చి బోర్డు పెట్టించి ఈ భూమిని ఎవరైనా ఆక్రమించినచో కఠిన చర్యలు తీసుకోబడునని ఆమె హెచ్చరిక జారీ చేశారు. కాగా గౌనతల చలపతి అరే వెంకటరమణ డ్రాయింగ్ మని మాట్లాడుతూ మా తాతగారి హయాం నుండి ఇక్కడ ప్రతి సంవత్సరం పశువుల పండగ జరుపుకుంటామని, మా గ్రామంలో దాదాపు వేల సంఖ్యలో పశువులు గలవని, ఈ భూమి అన్యక్రాంతమైతే పశువుల పండగ జరుపుకోవడానికి స్థలం లేదని అన్నారు. చలపతి వెంకటరమణ మాట్లాడుతూ దాదాపు రెండు వందల సంవత్సరాల నుండి గంగమ్మకు పొంగలు పెట్టుకొనుట మాకు సంప్రదాయంగా వస్తుంది. ఈ భూమి కబ్జాదారుల వశమైతే మరి ఎక్కడా భూమి లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఏ మల్లికార్జున్ రెడ్డి, విఆర్ఓ మల్లయ్య, చెంగల్రాయుడు, సురేంద్ర, పవన్, ప్రసాద్, ప్రభాకర్, యువరాజ్, చలపతి, గ్రామ పెద్దలు, రైతులు పాల్గొనడం జరిగింది.
బోర్డు కింది పోతుంది.
కిందికి పోతా చాలే.
చాలే కనపడదా?
కనపడద్దా? పెట్టి చూడు ఒకసారి. బాలు చాలే, బాలు కిందికి పోతుంది.
కిందికి పోతుంది.
చాలా ఇటు
తగ్గితే మళ్ళీ
చాలు చాలు.
కనపడాలి బోర్డు పైకి.
అబద్ధం అబద్ధం చాలే పోయింది బా. చాలు చాలు.
బాలు నీళ్ళు తీసుకో బాలు.
ఒకరోజు సిమెంట్ వేసిన పైన ఎందువల్లంటే అది
దిగే దిగే
అది పోయి
స్టడీగా పెట్టు, స్టడీగా పెట్టు.
కాదులే.
సిమెంట్ గుర్తు కదా. ఆడిపోయా నీట్గా తినైనా వీడియో.
కనుక లేదనుకో మళ్ళీ ఇంకో చుట్టుపక్కల బోర్డు పెట్టచ్చు. ఆడ ఒకటి, ఆడ ఒకటి, ఆడ ఒకటి. అన్నీ ఉన్నాయి తయారు చేసినాము.
ఆడొకటి ఆడొకటి పెడితే ఆడొకటి డవల.
సార్.
రండి అందరు, రండి అందరు, రండి రండి రండి.
రండి పవన్ ఇటుగా.
వీడియో ఏం అవసరం లేదు.
తిను.